అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో మరో రెండు ఎకరాలకైతే రైతు బంధు జమ చేయాలని అయితే సో ఆలోచిస్తూనే ఉంది. సో ఇప్పటి వరకు చూసుకోవచ్చు, రాష్ట్రంలో మూడు ఎకరాల ఇరవై గుంటల వరకు అయితే రైతు బంధు అయితే అందింది. కాగా సో మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాలు కానీ నాలుగు నుండి ఐదు ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు అందుతుంది, ఇంకా ఐదు నుండి పది ఎకరాలకు ఎప్పుడు పడుతుంది? అలాగే తాజాగా సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే సో రైతు బంధు గురించి అయితే మొన్న డిబేట్లో అయితే సో నూతన అంశాలు అయితే తీసుకొచ్చారు. అవేమిటో అయితే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకోవచ్చు తాజాగా సో రైతు బంధు గురించి అయితే కొత్త అప్డేట్ అయితే చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో తెలంగాణ రైతు బంధు విషయంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరో సంచలన నిర్ణయం తీసుకుంది. సో రైతు బంధులో సీలింగ్ ప్రభుత్వం మొదలుపెట్టింది. సో ఇందులో భాగంగా రాష్ట్రంలో ఏడు శాతం రైతులకైతే రైతు బంధును కట్ చేసేందుకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. సో వివరాల ప్రకారం తెలంగాణ రైతుల కోసం అమలవుతున్న రైతు బంధు పథకంపై కాంగ్రెస్ మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతు బంధులో సీలింగ్ను మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఏడు శాతం రైతులకైతే ట్యాక్స్ పేయర్స్, పలువురు పొలిటికల్ లీడర్లకు సంబంధించిన భూములు అయితే ఉన్నాయి. సో వీరి భూములకు రైతు బంధు కట్ చేసి కేబినెట్ కూడా ఆమోదం తెలిసినట్టయితే సమాచారం. సో వివరాల ప్రకారం తెలంగాణ రైతుల కోసం అమలవుతున్న కాంగ్రెస్పై సో చూసుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే ఎనభై నాలుగు శాతం మంది రైతులకైతే రైతు బంధు అయితే అందింది. సో ఈ రెండు రోజుల్లో వచ్చేసి సో రేపటి నుంచి అయితే రైతు బంధు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఇవి వచ్చేసి తొంభై మూడు శాతానికి అయితే పెంచబోతుందని అయితే తెలుస్తుంది. సో రైతు బంధు నిధులు అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో దీంతో రేపటి నుంచి అయితే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే కానున్నాయి. సో ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్ చూస్తున్నారో సో మీకు ఇంతవరకు రైతు బంధు అందిందో అయితే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా చూసుకోవచ్చు, మన ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో రేపటి నుంచి అయితే మీకైతే సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి. సో రేపు వచ్చేసి పూర్తి స్థాయిలో ఎవరైతే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నారో మీకైతే పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు అయితే జమ అయితే కాబోతున్నాయి అయితే సూచించారు. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు, మీకు అందరికైతే రైతు బంధు అయితే అందుతుంది. So thank you for watching. జై హింద్.